అంకుర పరిశ్రమలు స్థాపించుటకు సిద్ధంగా ఉన్న ఆవిష్కర్తలకు ప్రోత్సహించేందుకు అన్ని వసతి సౌకర్యాలతో R.V.R and J.C ITBI centre సిద్ధంగా ఉండడం శుభ పరిణామమని Central Department of Science and Technology director doctor Naveen Vasishta పేర్కొన్నారు. స్థానిక చోడవరంలోని R.V.R and J.C engineering కళాశాలలో కేంద్ర ప్రభుత్వ సంస్థ సైన్స్ అండ్ టెక్నాలజీ సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన ఇంక్లూజివ్ టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేటర్ సెంటర్ను కేంద్ర ప్రభుత్వ సంస్థ Department of Science and Technology ప్రతినిధుల బృందం సందర్శించారు. ఈ సందర్భంగా వారు ఐటీబీఐ సెంటర్ నిర్మాణాన్ని, నూతన వస్తువులు, పరికరాల తయారీకి అవసరమైన వివిధ రకాల యంత్రాలను, makeup space, ideation rooms, conference hall, ఇతర సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా అనేక విద్యార్థి బృందాలు వారి నైపుణ్యాలతో రూపొందించిన నూతన ఆవిష్కరణలను కేంద్ర బృంద ప్రతినిధులు పరిశీలించి వాటి పనితీరు, ఉపయోగాలు, తయారీకి అవసరమయ్యే ఖర్చు, సమయాన్ని, ఆవిష్కరణను అడిగి తెలుసుకున్నారు. భారతదేశాన్ని స్టార్టప్ హబ్ గా రూపొందించడమే లక్ష్యంగా పట్టణ స్థాయి నుంచి మారుమూల గ్రామ స్థాయి వరకు గల యువతలోని నైపుణ్యాన్ని ప్రోత్సహిస్తూ ఈ ఐటీబీబీ సెంటర్ల ద్వారా అంకుర పరిశ్రమల స్థాపనల దిశగా నూతన ఆవిష్కరణకు అవసరమైన అవగాహన సదస్సులను మరియు శిక్షణను అందించడంతో పాటుగా పరికరాల తయారీకి కావాల్సిన ఇతర మూలధనాన్ని ఇగ్నిషన్ గ్రాంట్ 2 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు నిధులను కూడా సమకూర్చడం జరుగుతుందని డైరెక్టర్ డాక్టర్ నవీన్ వశిష్ఠ పేర్కొన్నారు. విద్యార్థి వినూత్న ఆలోచనలతో కూడిన నైపుణ్యాన్ని పరిశోధనల బృందం పరిశోధనల వైపు దృష్టి మరల్చి వాటిని శాస్త్రవేత్తలుగా తయారు చేసేందుకు తమ కళాశాల ఐటీబీఐ సెంటర్ వేదికగా ఉండడం గర్వకారణమని కళాశాల అధ్యక్షులు డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు డాక్టర్ జాగర్లమూడి మురళీధర్, డాక్టర్ జగదీష్ కె మద్దినేని పేర్కొన్నారు. ఈ ఇంక్యుబేటర్ ద్వారా తీసుకునే సాంకేతిక నైపుణ్య శిక్షణ విద్యార్థులకు ఇంటర్నేషనల్ టెక్నాలజీ ప్రోగ్రామ్స్ కు పరిచయం చేసేందుకు ఇది ఒక గొప్ప అవకాశమని కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ శ్రీ రాయపాటి గోపాలకృష్ణ, కళాశాల ట్రెజరర్ డాక్టర్ కొండబోలు కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. R.V.R and J.C ITBI సెంటర్ను సందర్శించిన బృందంలో Hyderabad CMR Technology Dean R&D Professor Ashutosh Saxena, Shri Narendra Nerla, Professor Radhakrishna, Visakhapatnam Andhra University Hub CEO Shri Ravi Eswarapu, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొల్లా శ్రీనివాస్, కళాశాల academic and R&D director doctor Ravindra, కళాశాల director finance and administration doctor NV Srinivasarao, ITBI RVR and JC STP Foundation CEO doctor Mahendra Varma, principal investigation doctor MVP Chandrasekhararao, co principal investigation doctor S Radhika తదితరులు పాల్గొన్నారు.